Hi friends, welcome to M L A Varanasi Surya. ఎవడు చేసిన పాపం వాడినే చుట్టుకుంటుంది అన్నట్లు ఈ రాజేష్ పరిస్థితి అంత దారుణంగా తయారైపోతుంది. నువ్వు చేసిన పాపం నీ చుట్టూనే. నువ్వు ఎన్ని పాపాలు చేసావో ఆ పాపాలన్నీ ఇప్పుడు నీ చుట్టూనే డ్యాన్సులు వేస్తున్నాయి దయ్యాల్లాగా. ఎస్పెషల్లీ భయంకరంగా నువ్వు వాడుకున్నది మా దళితుల్ని, దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నావు. ఊరికే పోతాయి ఆ పాపాలు? నువ్వు సంపాదించుకున్నావు, మూడు నాలుగు వెహికల్స్ పెట్టావు, లక్షల లక్షలు సంపాదించేసావు. ఇక్కడ అక్కడ ప్యాకేజీలు తీసుకొనేసి ఎక్కడ ప్యాకేజ్ ఇస్తే వాళ్ళ వైపు మాట్లాడి నీ పబ్బం అయితే గడుపుకున్నావు. అది అరగదురా రాజేష్, నీకు అర్థం కావడంలే. జంపింగ్ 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 జంపింగ్, ఎన్ని పార్టీలు నువ్వు జంప్ అవుతావు? అది అరక్కే అటు తిరిగి ఇటు తిరిగి ఆ పాపాలన్నీ నీ మెడ చుట్టే తిరుగుతున్నాయి. ఇప్పుడు కనీసం ఏ వీడియో ఎలా చేయాలనో అర్థం కాని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. అటు జగన్ మీద చేసావనుకో పాత మెట్లు ఇసిరేస్తున్నారు, పాత చెప్పులు ఇసిరిసిరేస్తున్నారు. టీడీపీ వైపు వచ్చావనుకో, టీడీపీ వైపు కార్యకర్తల వైపు వచ్చావనుకో మొహాన ఉమ్మేస్తున్నారు. అటు ఆ పాత చెప్పులు బాధపడలేక, ఇటు ఆ మొహాన ఉమ్ముతుంటే తుడుచుకోలేక, ఇటువైపు జనసేన వైపు వచ్చావనుకో నడ్డి మీద దంతున్నారు. నడ్డి మీద దంతుంటే ఆ నొప్పులు భరించలేక ఏం చేయాలనో అర్థం కాక త్రిశంకు స్వర్గంలో నువ్వు ఉన్నావు. ఆ విషయం క్లియర్గా జనాలకు అర్థమైపోతుంది. గత వీడియోలో రీసెంట్ నువ్వు చేసిన డిస్కస్ చేస్తున్న వీడియోస్లో క్రిస్టల్ క్లియర్గా జనాలకు అందరికీ అర్థమైపోతుంది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, వీళ్ళని ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి అని నీ నక్కజిత్తుల వ్యవహారాలతో నీ ఇష్టం వచ్చినట్టు ప్రయత్నం చేస్తున్నావు. కానీ కామెంట్లలో వేల కామెంట్లు నిన్ను ఉమ్మేస్తున్నారు. ఎంత దారుణంగా ఉమ్మేస్తున్నారంటే ఒక్కసారి కాసేపు అన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా మూతి తుడుచుకొని ఒకసారి కామెంట్లు అన్నీ చూడు. నీ కామెంట్లే నిన్ను ఉమ్మేస్తున్నాయి. ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? ఏం బతుకురా రాజేష్ నీది? ఎన్ని రోజులు జనాల మీద పార్టీల మీద బతికి నిన్ను నువ్వు గొప్పగా ప్రజెంట్ చేసుకునేసి ఏంట్రా బాలరాజు నువ్వు సాధించేది? ఒక మంచి నాయకుడు నిజాయితీగా పనిచేస్తే ఏం చేసినా సరే, ఎంతమంది ఏమన్నా సరే ఎండ్ ఆఫ్ the day గెలుపే నీ దగ్గరకు వస్తుంది. కానీ నువ్వు చేస్తున్నదేంటి? అన్ని పోరంబోగు వ్యవహారాలు చేస్తున్నావు. అందువల్లే చివరికి ఏమొచ్చింది? నీ పాపాలు నీ దగ్గరికి వచ్చాయి. నువ్వు చేస్తున్న పాపాలన్నీ నీ చుట్టుముట్టుతున్నాయి.
సో ఇప్పటికైనా మారు. నువ్వు మారుతావని చెప్పేసి ఎవడు అనుకోరు. అగైన్ అండ్ అగైన్ నీ పనికిమాలిన బుద్ధులతో, నక్కజిత్తుల వ్యవహారాలతో నువ్వు విన్యాసాలు చేస్తుంటావు. కానీ ఆ విన్యాసాలు ఎవ్వరూ చూసే పరిస్థితుల్లో లేరు. నీ మాటలు ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు. సో ఒక ముగ్గురు నలుగురు తొట్టెంగాలను పెట్టుకొని వాళ్ళతో కామెంట్లు పెట్టిస్తున్నావేమో, దానివల్ల ఏం జరగదు. వాళ్ళకి మాట్లాడడం కూడా తెలియట్లేదు. ఏదో రెగ్యులర్ మెసేజ్ పెడుతూ ఆనందం పొందుతున్నారు కానీ ఆనందం కాదు అది. వాళ్ళు కూడా టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు అంతో ఇంతో నువ్వు తిండి పెట్టే పరిస్థితి ఏదైనా ఉంది అంటే అప్పుడు టీడీపీ సపోర్ట్ చేసేటప్పుడు ఏదైనా పూట అన్నం పెట్టావేమో, లేకపోతే ఆ ప్యాకెట్లు ఈ ప్యాకెట్లు తీసుకొచ్చేసి ఏమైనా ఇచ్చావేమో. సో వాళ్ళు కూడా టెన్షన్, ఎందుకంటే మా ఖర్చులు కూడా ఇవ్వడు ఇంకా మెసేజ్లు పెట్టకపోతే అని చెప్పేసి ఏదో ఆతృతతో పెట్టే మెసేజ్లు పెడుతున్నారు తప్ప దానివల్ల పసా లేదు, పాడు లేదు. ఏం లాభం? దేనికి రా ఈ బతుకు? నువ్వు ఒక బతుకు బతుకుతున్నావు, మా ఊర్లో పంది బురదలో పల్లుతూ అది బతుకుతోంది. రెండిటికి పెద్ద తేడా ఏం లేదు. నువ్వు జనాలకు మంచి చేయాలని చూడు, అసలు ఎవ్వరూ నీకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా నువ్వు ఎదుగుతావు. అదే జనాల్ని తొక్కేసి నువ్వు పైకి రావాలని చూస్తావు చూడు, అక్కడే నీ పతనం స్టార్ట్ అవుతుంది. సో ఇన్ని రోజులు నీ గురించి కరెక్ట్గా మాట్లాడే వాళ్ళు లేక నా కొడక పెట్టరేగిపోయావు. రా, నువ్వు ఎలా డెవలప్ అవుతావో, నువ్వు ఏం చేస్తావో నేను చూడాలి. నీ ప్రతి అడుగు ఎదురుగా వారణాసి సూర్య ఉంటాడు. దూల తీరిపోద్ది నా కొడక. Thank you so much and love you all. Me Varanasi Surya. అరే రాజేష్, నీ పాపాలే నీ చుట్టూ చేరుతున్నాయి, నిన్ను హింస పెడుతున్నాయి. అంత ఈజీగా పాపాలు పోవు. దళితుల్ని వాడుకున్న ఆ పాపాలు, అమాయకమైన దళిత బిడ్డల్ని వాడుకున్న ఆ పాపాలు అంత ఈజీగా పోవురా రాజేష్. నీ చుట్టే ఆత్మలై తిరుగుతున్నాయి. చూడు ఏం జరుగుతుందో చూడు, సర్వనాశనం నా కొడక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.